Welcome to Square Talks. నేను మీ దీప్తి. ఈరోజు స్టూడియోలో సీనియర్ Psychologist Hari Raghav గారు మనతో పాటు ఉన్నారు. Hello sir.
Hello అమ్మా.
ఈరోజు న్యూస్ అండ్ the mind శీర్షికలో భాగంగా మిమ్మల్ని ఒక క్వశ్చన్ చేస్తాను సార్.
హ్మ్.
ఈ క్వశ్చన్ నాకు చాలా ఆసక్తికరంగా అలాగే ద డిఫరెంట్గా కూడా అనిపించింది. న్యూస్ చదువుతుంటే సమంత ఇన్స్టాలో పోస్ట్ చేసిన ఒక ఒక న్యూస్ గురించి మిమ్మల్ని అడుగుతాను.
హ్మ్. హ్మ్.
అది ఒంటరితనం అనేది చాలా భయంకరమైంది అని ఆవిడ పోస్ట్ చేశారు.
హ్మ్.
కానీ ఆవిడ మూడు రోజుల పాటు మొబైల్స్లో, సోషల్ మీడియాలో అలాగే ఎటువంటి కమ్యూనికేషన్ లేకుండా ప్రశాంతంగా గడిపారన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మానసిక ప్రశాంతత లభించింది.
హ్మ్.
ఇటువంటి ఇటువంటి డెసిషన్ తీసుకోవడం వల్ల మానసికంగా శక్తివంతంగా మారాలి అంటే ఇటువంటి మార్గాలను ప్రయత్నించడం ఎంతో మేలు అని ఆవిడ పోస్ట్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఫస్ట్ ఏమో భయంకరమైందన్నారు, మళ్ళీ ఇక్కడ బాగుంది అన్నారు.
హ్మ్.
ఏంటి సార్ అసలు?
హ్మ్. రైట్. ఇక్కడ మనము ఒంటరితనం గురించి తెలుసుకోవాలి సైకా Psychology కాంటెక్స్ట్‌లో.
హ్మ్.
అండ్ సినిమా హీరోయిన్ సమంత గురించి కొన్ని విషయాలు మనం చర్చించాల్సుంది.
హ్మ్.
మొదట సమంత గురించి చూస్తే ఈమె కేరళకు చెందినటువంటి అమ్మాయి.
హ్మ్.
ఈ అమ్మాయి కొంచెం డైనమిక్‌గా ఉంటుంది.
హ్మ్.
చాలా ఆహ్, అంటే వుమెన్ ఎంపవర్‌మెంట్ గురించి, ఎక్కడన్నా వుమెన్ గురించి చెడుగా చూపించినప్పుడు ఆమె రియాక్ట్ అయ్యేది గతంలో.
హ్మ్.
చాలా సార్లు రియాక్ట్ అయ్యేది. ఆ తర్వాత ఆమె లైఫ్‌లో చూసినప్పుడు ఆమె నాగ చైతన్యాన్ని, అక్కినేని నాగార్జున కొడుకుని పెళ్లి చేసుకుంది.
హ్మ్.
ఆ తర్వాత కొంతకాలం తర్వాత వాళ్ళ మధ్య ఆహ్, వాళ్ళిద్దరూ డైవోర్స్ తీసుకున్నారు. సెపరేట్ అయిపోయింది. ఆ తర్వాత నాగ చైతన్య వేరే పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి ఇంకా పెళ్లి చేసుకోలేదు. రకరకాల సినిమాల్లో యాక్ట్ చేస్తూ ఉంది.
హ్మ్.
తర్వాత ఒక హ్మ్, శారీరకమైనటువంటి ఒక ఇబ్బంది వలన కొంత ఆరోగ్యం వల్ల కూడా ఆమె ఇబ్బంది పడింది. అలాగే వచ్చేసి ఒకసారి మనకి 'జగ్గి వాసుదేవ్' హ్మ్. ఆ శివరాత్రి అప్పుడు తీసేటువంటి వాటిల్లో ఆ అమ్మాయి కనిపించింది.
హ్మ్.
ఇలా కొన్ని స్పిరిచ్యువల్ వాటిల్లో కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఆమె క్రిస్టియన్ ఫ్యామిలీలో పెరిగినప్పటికీ హిందూ కొన్నిటిని పాటించింది. ఈ విధంగా జరుగుతూ ఉంది. ఆ తర్వాత అత్ ఆమె మీద చాలా ట్రోల్స్ జరగటము, లేదా ఆమె పట్ల లేనిపోని జాలి చూపించటం సోషల్ మీడియాలో జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు ఈ పోస్ట్ మీరు నా ముందుకు తీసుకొచ్చారు.
హ్మ్.
అయితే ఈమెను నేను అబ్జర్వ్ చేసినప్పుడు నాకు కనిపించినంత వరకు, మన ఇందులో ఒక డిస్క్లైమర్ ఏంటంటే, మనకు లభించిన సమాచారాన్ని బట్టి అట్రిబ్యూట్ చేస్తాం.
హ్మ్.
అది ఖచ్చితం. ఎప్పుడు నేను సమంతతో మాట్లాడలేదు. చాలామంది సినిమా వాళ్ళకి కూడా నేను కౌన్సెలింగ్ ఇచ్చాను.
హ్మ్.
అంటే ఆ పేర్లు బయట పెట్టలేదు. పెద్ద పెద్ద స్టార్స్ కూడా ఇచ్చాను నేను.
హ్మ్.
బట్ ఈ అమ్మాయితో నేను ఎప్పుడు మాట్లాడలేదు.
హ్మ్.
మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా ఏర్పడలేదు. సో, ఆవిడ గమనించినప్పుడు నేను ఎక్కువ నన్ను అట్రాక్ట్ చేసుకున్నటువంటి పాయింట్స్ ఏంటంటే, ఆవిడ పెళ్లి టైంలో కొన్ని ఫోటోస్ రిలీజ్ అయినాయి.
హ్మ్.
కొన్ని వీడియోస్. ఎప్పుడు నాగ చైతన్యని పెళ్లి చేసుకున్నప్పుడు చాలా ఎక్సైటింగ్‌గా ఉంది. అంటే అది ఎంతో ఎక్కడ లేనటువంటి సంతోషాన్ని కనబరుస్తూ చాలా ఎక్సైటింగ్ ఉంది.
హ్మ్.
సహజంగా మన సినిమాల్లో చూస్తాం. పర్టిక్యులర్‌లీ మనం కృష్ణవంశీ సినిమాల్లో హీరోయిన్ చాలా ఎక్కువగా ఓవర్‌గా ఆహ్, చేస్తూ ఉంటది. చిన్నదానికే చాలా సంతోషపడిపోతూ ఎక్సైటింగ్‌గా ఉండి హీరోని చూసి అట్లా మంత్రముగ్ధురాలైపోయి, తనను తను మర్చిపోయి పూర్వకాలంలో కృష్ణుడిని చూసి ఎవరో గోపికలో రాధ ఉన్నట్టుగా అట్లాంటి క్యారెక్టర్ కృష్ణవంశీ సినిమా హీరోయిన్‌లో ఎక్కువుంటుంది.
హ్మ్. హ్మ్.
ఆవి అ అంతకు మించి ఈమె చాలా ఎక్సైటింగ్‌గా తాళి కడుతున్నప్పుడు, వాటప్పుడు ఎక్కువ సంతోషాన్ని ఇంకా ఆ ఫోటోల్లో కనిపించింది.
హ్మ్.
అంటే ఆమె నిజంగా ఫీల్ అయ్యింది.
హ్మ్.
దాన్ని బట్టి నా అంచనా ఏంటి అనంటే, ఎంతైతే పాజిటివ్ ఎక్సైట్‌మెంట్ ఇవి ఉంటుందో, అంత నెగెటివ్ ఇది కూడా ఉంటుంది. డెఫినిట్‌గా ఈమె సైకలాజికల్లీ సఫర్ కూడా అవుతూ ఉండొచ్చు. అంటే సైకలాజికల్ ప్రాబ్లమ్ అని చెప్పట్లేదు. ఎక్కువగా తను యాంగ్జైటీ, డిప్రెషన్ ఇటువంటి ఆమెని బాధిస్తూ ఉండొచ్చు. లోన్‌లీనెస్ ఇటువంటి బా బాధిస్తాయని నేను అనుకున్నాను.
హ్మ్.
ఆ తర్వాత కొంతకాలానికి ఆ అమ్మాయి హ్మ్. డైవోర్స్ తీసుకుంది. ఆ తర్వాత కొంచెం శారీరక ఆరోగ్య సమస్యకు కూడా మానసిక ఆరోగ్యం సంబంధం ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే మానసికంగా విపరీతమైన ఒత్తిడికి లోనవుతామో శారీరక ఆరోగ్యం కూడా దెబ్బతింటూ ఉంటుంది. స్టిల్ ఆమె వాళ్ళు సినిమా హీరోయిన్‌లు కాబట్టి కోట్లల్లో వాళ్ళకి లాభం ఉంటది కాబట్టి ఎక్సర్‌సైజ్‌లు చేస్తూ రకరకాలుగా వాళ్ళ ఫిట్‌నెస్‌ని కాపాడుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఈమె చాలా ఫిట్‌నెస్ ఫిట్‌నెస్ చాలా ఆమె కాపాడుకుంటది.
హ్మ్.
చాలా ఫిట్‌గా ఉంటది. అంటే చిన్న వయసులో వచ్చింది. ఇప్పుడు థర్టీస్‌లోకి వచ్చినప్పటికి కూడా చాలా ఫిట్‌గా ఆమె ఆ వయసులో కూడా చాలా ఫిట్‌గా ఉంటుంది. ఇది సమంత గురించినటువంటి మనకు లభించిన సమాచారం ప్రకారం మన అనాలిసిస్.
హ్మ్. హ్మ్.
ఒంటరితనం. ఒంటరితనంని ఏమంటామంటే లోన్‌లీనెస్ అంటూ ఉంటాం.
హ్మ్.
ఒంటరితనం వేరు, ఒంటరి వేరు.
హ్మ్.
ఎలోన్ వేరు, ఒంటరితనం అంటే లోన్‌లీనెస్ వేరు.
హ్మ్.
ఈ ఒంటరితనమే డిప్రెషన్‌కి మూలం. ఒంటరితనం అనేది లేనిదే డిప్రెషన్ ఉండదు.
హ్మ్.
డిప్రెషన్ అంటే ఏంటి? బాధ. గతానికి సంబంధించినటువంటి బాధ. నాకెవరో ఉన్నారు, ఉంటారు అనేటువంటి ఎక్స్‌పెక్టేషన్‌తోని లైఫ్‌లో ఎంటర్ అయిన తర్వాత లే ఎవరు వాళ్ళు లేకపోయినా, లేదా ఎవరు లేకపోయినా అప్పుడు బాధ కలుగుతూ ఉంటుంది. అది దీర్ఘకాలం ఉంటే డిప్రెషన్‌కి కారణమవుతుంది. ఒంటరితనం ఎందుకొస్తుంది అంటే dependency is the only reason for loneliness.
హ్మ్.
ఇతరుల మీద ఆధారపడటం మనకి ఒంటరితనానికి మూలము. సహజంగా ఫీమేల్‌కి ఎక్కువ. అంటే చాలామంది ఫైనాన్షియల్లీ డిపెండ్ అవుతూ ఉంటారు.
హ్మ్.
కానీ బాగానే ఉంటారు కదా!
హ్మ్.
ఫైనాన్షియల్ డిపెండెన్సీ కాదు. చాలామంది ఇక్కడ మనకి చెప్పేదేంటంటే స్త్రీకి ఆర్థిక స్వావలంబన కావాలి. ఆర్థిక స్వావలంబన ఉంటే తను ఏదైనా చేసేయగలుగుద్ది అనుకుంటారు. నో. చాలామంది పెద్ద పెద్ద హీరోయిన్‌లు ఆహ్, ఐఏఎస్‌లు, ఐపీఎస్‌లు వాళ్ళు చాలా డబ్బొస్తది. స్టిల్ వాళ్ళు వాళ్ళ ఏటీఎం కార్డ్ వాళ్ళ భర్త దగ్గర ఉంటూ ఉంటుంది.
హ్మ్.
రైట్? ఇక్కడ స్త్రీకి ఆర్థిక స్వావలంబన ఒకటి సరిపోదు. అవసరమే కాదనట్లేదు. అది లేకుండా కూడా చాలా స్ట్రాంగ్‌గా ఆత్మస్థైర్యంతో బ్రతికేటువంటి స్త్రీలున్నారు. మరి ఏం కావాలి అంటే ఆ స్త్రీకి ముఖ్యంగా లభించంది మానసిక స్వావలంబన. అంటే ఆత్మస్థైర్యము.
హ్మ్.
స్త్రీ ఏమవుద్దంటే ఎక్కువగా ఎమోషనల్లీ కూడా ఎక్కువ ఇంకొకరి మీద ఆధారపడిపోద్ది.
హ్మ్.
ముఖ్యంగా భర్త మీద, లేదంటే బాయ్ ఫ్రెండ్ మీద, లేదంటే అన్న మీద, లేదంటే తండ్రి. మొదట తండ్రి మీద, తర్వాత అన్న మీద, ఆ తర్వాత boy friend or husband whoever it may be.
హ్మ్.
ఆహ్, రిలేషన్ తర్వాత కొడుకు మీద. ఇట్లా షిఫ్ట్ అవుతూ ఉంటుంది. తండ్రి గనక తనకి ఎమోషనల్ సెక్యూరిటీ కల్పించినట్లయితే ఆమె యొక్క ఆత్మస్థైర్యం కొంత సెల్ఫ్ ఎస్టీమ్ డెవలప్ అవుతది. తక్కువగా మిగతా వాళ్ళ మీద ఆధారపడుతుంది. తండ్రి దగ్గర లభించకపోతే అన్న, అన్న ఆర్ తమ్ముడు, హూఎవర్ బ్రదర్ అంటే తనతో పుట్టినటువంటి సిబ్లింగ్స్ ఎవరైతే ఉన్నారో సహోదరులు అంటాం కదా!
హ్మ్.
వాళ్ళతో ఉండాలి.
హ్మ్.
అక్కలు, చెల్లెలు ఎంతమంది ఉన్నా అది రాదు.
హ్మ్.
అమ్మ ఎంత సపోర్ట్ ఇచ్చినా అది రాదు.
హ్మ్.
అన్న మీద ఆధారపడుతుంది. తనకు తెలియదు ఆ విషయం. తను ఆధారపడుతున్న విషయం కూడా తెలియదు.
హ్మ్.
దానికి కారణం ఉంది. అది పెద్ద థియరీ. అది ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి చాలా టైం పడుతుంది. కౌన్సెలింగ్‌లో నా క్లయింట్స్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ప్రకృతి వల్ల వచ్చినటువంటి ఇబ్బంది అది. ఆ తరువాత అన్న దగ్గర కూడా లభించిందనుకోండి, ఆ అమ్మాయి ఇంకా చాలా స్ట్రాంగ్‌గా. వాళ్ళిద్దరి దగ్గర లభించినట్లయితే ఉంటది. వాళ్ళిద్దరి దగ్గర లభించినప్పుడు ఆ అమ్మాయి ఎక్కువగా తన లైఫ్ పార్ట్నర్ మీద డిపెండ్ అయిపోతుంది. ఆ లైఫ్ పార్ట్నర్ ఏం అబద్ధాలు చెప్పినా, ఏం చెప్పినా తొందరగా నమ్మేస్తూ ఉంటుంది. సో, ఎప్పుడైతే తండ్రి దగ్గర, అన్న దగ్గర ప్రేమ లభించలేదో, ఎమోషనల్ సెక్యూరిటీ లభించలేదో అమ్మాయి ఆహ్, లైఫ్ పార్ట్నర్ బాయ్ ఫ్రెండ్ గాని, హస్బెండ్ గాని అక్కడ డిపెండ్ అవుతూ ఉంటారు. అక్కడ ఏం చెప్పినా వాళ్ళు నమ్మేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి అది మేల్‌కి అడ్వాంటేజ్ అవుతది. ఒక్కొక్కసారి అది మేల్‌కి థ్రెట్ కూడా అవుతది.
హ్మ్.
ఆ అమ్మాయి విపరీతంగా భర్త మీద ఆధారపడిపోయి, భర్త ఎంత తీసుకుంటున్నా మరింత, మరింత అతని మీద ఆధారపడిపోతూ ఉంటుంది.
హ్మ్.
అప్పుడు కొంతమంది భరించలేకపోతారు. వ స్ ఫీమేల్‌కి నేను చాలా వాటిలో చెప్తున్నా. ఫీమేల్‌కి మాట్లాడాలి. మాట్లాడకపోతే కనీసం పోట్లాడాలి. అది కూడా చేయకపోతే చాలా దారుణంగా ఉంటది. సో, కొన్ని కేసుల్లో ఆ అమ్మాయిలు విపరీతంగా డిపెండ్ అయిపోవటం వల్ల భర్తలకి ఇబ్బంది అవ్వటము, వాళ్ళు వర్క్ చేసుకోలేకపోవటం, ఫైనాన్షియల్లీ డౌన్ అయిపోవటం. అది పట్టుకొని మరింత ఈ అమ్మాయి ఇన్‌సెక్యూర్ అయిపోవడం ఇట్లా జరుగుతుంది. కొన్ని కేసుల్లో వాళ్ళు అబద్ధాలు చెప్పేవాళ్ళుంటే వీళ్ళు ఈజీగా వీళ్ళు మోసపోతూ ఉంటారు.
ఆ తర్వాత డిపెండ్ అయ్యేది కొడుకు మీద. ఇలా ఆ డిపెండెన్సీ అనేది షిఫ్ట్ అవుతుంది. అయితే డిపెండ్ అవుతున్న కొ డిపెండ్ అవుతున్నంత సేపు అది ఎమోషనల్‌గా కావచ్చు, ఫైనాన్షియల్లీ కావచ్చు, సోషల్లీ కావచ్చు, లేకపోతే ఫిజికల్‌గా కావచ్చు. ఎంత కాలమైతే మనం డిపెండ్ అవుతున్నామో అవతల వాళ్ళకి అంత అవకాశంగా మారుతూ ఉంటుంది. అది మేల్ అయినా, ఫీమేల్ అయినా. ఎవరు డిపెండ్ అయినా సరే అవతల వాళ్ళకి అవకాశంగా మారుతుంది. ఎవరు మీకోసం పుట్టలేదు. కదా! ఎవరు ఒకరి కోసం ఒకరు పుట్టరు. నాగచైతన్య తన కోసం తను పెళ్లి చేసుకున్నాడు. సమంత తన కోసం తను పెళ్లి చేసుకుంది. సమంత కోసం నాగచైతన్య, నాగచైతన్య కోసం సమంత పుట్టలేదు కదా!
హ్మ్.
అయితే వాళ్ళు డైవోర్స్ తీసుకున్నారు కాబట్టి ఆ ఎగ్జాంపుల్స్ ఎక్కువ తీసుకోకూడదు మనం. స్టిల్ భార్యాభర్తలు ఎవరు కూడా ఎవరి కోసం పుట్టలేదు. ఎవరి కోసం వారే పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి అనుకూలంగా ఉంటే కంటిన్యూ చేస్తారు. విరుద్ధంగా ఇబ్బందిగా ఉంటే బ్రేక్ చేసుకుంటారు. అలా ఓవర్‌గా డిపెండ్ అవుతున్నప్పుడు కూడా ఎమోషనల్లీ ఆ వ్యక్తికి ఇబ్బందయ్యి డైవోర్స్ అంటే ఇబ్బందయ్యే అవకాశాలుంటాయి. ఇక్కడ నాగచైతన్య, సమంత విషయంలో ఏం జరిగిందో తెలియదు. స్టిల్ ఎమోషనల్లీ డిపెండ్ అవ్వటం అనేది లోన్‌లీనెస్‌కి కారణం.
హ్మ్.
లోన్‌లీనెస్‌లో మళ్ళీ రకాలుంటాయి. లోన్‌లీనెస్‌లో కల్చరల్ లోన్‌లీనెస్ అంటారు. అంటే ఒక కల్చర్‌లో పెరిగి వేరే కల్చర్‌కొచ్చినప్పుడు ఆ కల్చర్ ఎవరు పాటించట్లేదన్నప్పుడు వాళ్ళకి తెలియకుండా ఒక లోన్‌లీనెస్ వస్తుంది. ఉదాహరణకి పవన్ కళ్యాణ్ మూడవ భార్య ఉంది. ఆవిడ రష్యా నుంచి వచ్చినామె.
హ్మ్.
ఆమె ఇక్కడికొచ్చినప్పుడు ఇక్కడ కల్చర్‌లో ఆమె మింగిల్ అయింది కాబట్టి పర్లేదు. ఆమెకెలా ఉందో మనకు తెలియదు.
హ్మ్.
ఒకవేళ మింగిల్ అవ్వలేకపోయింది. చుట్టూ ఉన్న వాళ్ళంతా ఆమె చక్కగా వీళ్ళతో పాటు చీర కట్టుకొని, బొట్టు పెట్టుకొని పూజలన్నీ చేస్తుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది లేదు.
హ్మ్.
అలా కాకుండా ఆమె పెరిగిన కల్చర్ వేరు. ఇక్కడికొచ్చేసరికి వీళ్ళ కల్చర్ వేరు. కల్చర్ వేరైనప్పుడు ఆమె ఆ కల్చర్‌లో మింగిల్ కాలేనప్పుడు లోన్‌లీనెస్ వస్తుంది. ఇప్పుడు సమంత అనే అమ్మాయి క్రిస్టియన్ ఫ్యామిలీలో కేరళలో పెరిగింది.
హ్మ్.
కొంచెం ఓపెన్నెస్ ఉంటుంది. ట్రెడిషనల్ ఇది ఉండదు.
హ్మ్.
బట్ అక్కినేని నాగార్జున, అక్కినేని నాగేశ్వరరావు ఫ్యామిలీ ఎక్కువ ట్రెడిషనల్‌గా ఫాలో అయ్యేవాళ్ళు. మేల్ మాత్రమే బయటకొచ్చి ఇవి చే సినిమాలు గాని, వ్యాపారాలు గాని ఎక్కువగా బయటకి ఎక్స్‌పోజ్ అవుతారు. ఫీమేల్ తక్కువగా ఉంటారు.
హ్మ్.
ఫీమేల్ కూడా వాళ్ళ మనవరాలు నాగేశ్వరరావు మనవరాలు సినిమా హీరోయిన్‌గా చేసినా ఒక సినిమాకే స్టాప్ చేసింది.
హ్మ్.
అంత కల్చరల్ డిఫరెన్స్ ఉన్నప్పుడు కూడా లోన్‌లీనెస్ రావచ్చు. అలాగే ఇంటలెక్చువల్ లోన్‌లీనెస్. కొంతమంది ఇంటలెక్చువల్స్ ఉంటారు. ఆ ఇంటలెక్చువల్ కెపాసిటీ లేని వాళ్ళు ఎవరో ఉంటారు. ఇప్పుడు నేను Psychology, ఫిలాసఫీ ఇవి చదువుకుని ఒక థెరపీ ఇస్తూ ఒక టైప్ ఆఫ్ ఇంటలెక్చువల్ ఆహ్, సర్కిల్‌లో లేదా ఒక టైప్ ఆఫ్ ఆలోచన ధోరణిలో ఉన్నాను.
హ్మ్.
ఇప్పుడు నేను సడెన్‌లీ మా ఊరు వెళ్ళానంటే నాకు ఇంటలెక్చువల్ లోన్‌లీనెస్.
హ్మ్.
లేదంటే సడెన్‌లీ మతపరమైనటువంటి ఒక ఆహ్, కాన్‌క్లేవ్‌కెళ్ళాను. అక్కడ వాళ్ళందరితో ఉన్నాననుకోండి. వాళ్ళతో ఇన్వాల్వ్ అయినా వాళ్ళు వేరే చెప్తూ ఉంటారు. అప్పుడు నాకు ఇంటలెక్చువల్ లోన్‌లీనెస్ రావచ్చు. అంటే లాంగ్ రన్ ఉంటే. అలాగే ఒక ఉద్యమం సంబంధించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ మీటింగ్‌లో వెళ్ళాననుకోండి. అక్కడ కూడా నాకు ఇంటలెక్చువల్ లోన్‌లీనెస్ రావచ్చు.
హ్మ్.
రైట్?
హ్మ్.
అంటే ఏదైతే భావజాలంలో ఉన్నా, ఏది అక్కడేం కల్చర్ అంతా సేమ్ ఉంటుంది. బట్ ఒక లాజిక్‌తోని ఒకరేమో రైట్ వింగ్‌లో ఉన్నారు. ఒక లాజిక్‌తోని ఒకరేమో లెఫ్ట్ వింగ్‌లో ఉన్నారు. ఇంకొకరేమో ఇంకొక దాంట్లో ఉన్నప్పుడు, ఒక ఒక్కరే ఎళ్లి అక్కడితో ఉన్నప్పుడు కొంత ఇంటలెక్చువల్ లోన్‌లీనెస్ వచ్చే అవకాశం.
హ్మ్.
ఆ తర్వాత ఎగ్జిస్టెన్షియల్ లోన్‌లీనెస్. ఎగ్జిస్టెన్షియల్ లోన్‌లీనెస్ అంటే మనం డెత్ బెడ్ ఉన్నాం. బెడ్ మీద ఉన్నప్పుడు. మనకెవరు కూడా ఏమి అందించట్లేదు.
హ్మ్.
ఎప్పుడో పిలిస్తే ఎప్పుడో వాళ్ళు వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు సహజంగా మనము వయసు పెద్దదైపోయి డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు ఇటువంటి అటువంటిది నేను ఎప్పుడు ఎక్స్‌పీరియన్స్ చేశానంటే కరోనాతోని వన్ మంత్ నేను గాంధీ హాస్పిటల్‌లో ఉన్నప్పుడు.
హ్మ్.
అప్పుడు ఆహ్, ఎగ్జిస్టెన్షియల్ లోన్‌లీనెస్. నేనంటే తట్టుకున్నాను. చాలామంది తట్టుకోలేరు.
హ్మ్.
తట్టుకోలేక ఆ పెయిన్‌తోని చనిపోతూ ఉంటారు. ఇలా అనేక రకాలైనటువంటి లోన్‌లీనెస్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ అమ్మాయిల్లో చూసినప్పుడు కల్చరల్ లోన్‌లీనెస్ ఉండే అవకాశం ఉంది.
హ్మ్.
అండ్ సినిమాలోకి వచ్చినప్పటికీ తను చూజ్ చేసుకున్నటువంటి ఫ్యామిలీలో కల్చరల్ లోన్‌లీనెస్ ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత కొంత మెడిటేషన్ అని ఆ జగ్గి వాసుదేవ్ దగ్గరికి అక్కడికి వెళ్ళింది. అక్కడ కూడా ఆమె క్రిస్టియానిటీ నుంచి వచ్చింది.
హ్మ్.
పేరెంట్స్ తను పెరిగినటువంటి సర్కిల్‌లో ఉండేటువంటి బిలీఫ్ సిస్టమ్‌కి ఇక్కడ తేడా ఉంటుంది. ఆ తర్వాత తను శారీరక ఆరోగ్యంతో ఇరు బాధపడుతున్నప్పుడు తనకు కావాల్సి అప్పటికి డైవోర్స్ తీసుకుంది కాబట్టి తను ఎవరు చూసుకున్నారేంటో మనకు తెలీదు. అప్పుడు ఎగ్జిస్టెన్షియల్ లోన్‌లీనెస్ వచ్చే అవకాశం ఉంది.
హుహు.
అలాగే హ్మ్, మామూలుగా లోన్‌లీనెస్ అంటే ఇంకొకరి మీద ఆధారపడటం, బీయింగ్ ఎ ఫీమేల్ ఇంకొకరి మీద ఆధారపడటం కూడా ఉండే అవకాశాలు. ఇలా అనేక రకాలైనటువంటి లోన్‌లీనెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆమె ఆ లోన్ లోన్‌లీనెస్ అంటే ఒంటరితనం అనేది భయంకరమైందని ఆమె ట్వీట్ చేసి ఉండొచ్చు. నిజంగానే ఒంటరితనం చాలా భయంకరంగా ఉంటుంది. సొల్యూషన్ ఏంటి? ఒంటరితనం అనేది ఎప్పుడొస్తుందంటే, నేను ఒంటరి అనేది అంగీకరించలేనప్పుడు వస్తుంది.
హ్మ్.
ఎవరైతే నేను ఒంటరి కాదు, నాకు వాళ్ళుంటారు, వీళ్ళుంటారు, సమాజం ఉంటది, కుటుంబం ఉంటది. లేకపోతే దేవుడు నాకు తోడుగా ఉంటాడు. ఇటువంటి ఫీలింగ్ ఎవరైతే బిలీఫ్స్ డెవలప్ చేసుకుంటారో వాళ్ళకి ఒంటరితనం వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళు పబ్లిక్‌లో బాగానే ఉంటారు. ఎక్స్‌ట్రోవర్ట్స్ ఉంటారు. విపరీతంగా మాట్లాడుతూ ఉంటారు. లొడలొడ వాగేస్తూ కూడా ఉంటారు. స్టిల్ వాళ్ళు ఒంటరితనం ఫీల్ అవుతారు.
హ్మ్.
ఇంట్రోవర్ట్స్ తక్కువ ఒంటరితనం ఫీల్ అవుతుంటారు. మనం ఏమనుకుంటామంటే ఇంట్రోవర్ట్స్ బాగా లోన్‌లీనెస్ ఫీల్ అవుతున్నారు. నో, ఇంట్రోవర్ట్స్ ఆ సాలిట్యూడ్ అంటారు. సాలిట్యూడ్ అంటే ఒంటరిగా ఉండటాన్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళకు కొంత స్పేస్ కావాలి. ఫిజికల్లీ, మెంటల్లీ, సోషల్లీ వాళ్ళకి స్పేస్ కావాలి.
హ్మ్.
సో, కానీ ఎక్స్‌ట్రోవర్ట్స్ ఏంటి అంటే ఆ స్పేస్ ఉంటే భరించలేరు. దారుణమైనటువంటి లోన్‌లీనెస్‌కి ఫీల్ అవుతూ ఉంటారు. ఎప్పుడు ఎవరో ఒకరు తనతో ఉండాలి, తనతో మాట్లాడాలి, మాట్లాడకపోతే చాలా ఒంటరితనం ఫీల్ అయ్యి చాలామంది ఏడ్చేస్తూ ఉంటారు.
హ్మ్.
పబ్లిక్‌లో ఏడవకపోవచ్చు. ఇలా ఏడ్చేస్తూ ఉంటారు. ఇలా అనేక కేసుల్లో నేను సెలబ్రిటీస్, సినిమా వాళ్ళని కూడా నేను చూశాను.
సో, అల్టిమేట్ సొల్యూషన్ ఏంటి అనంటే, కౌన్సెలింగ్‌లో మేము రియలైజ్ చేసేదేంటంటే, మొత్తం అంతా అర్థమైన తర్వాత, ఎగ్జిస్టెన్షియల్ ట్రూత్ అర్థమైన తర్వాత, తను ఎలోన్ అనే విషయం అర్థమైన తర్వాత, then dependency తగ్గిపోతుంది. తను ఒంటరిగా తనకు కావాల్సినటువంటి లైఫ్ ఏదో తను డిజైన్ చేసుకున్న తర్వాత, then dependency తగ్గిపోయినప్పుడు వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్ డెవలప్ అయ్యి, వాళ్ళ ప్రొడక్టివిటీ పెరుగుతుంది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతారు. వాళ్ళ హ్యా వాళ్ళ హెల్త్ రైజ్ అవుతది. పాజిటివ్‌గా వస్తది. పాజిటివ్‌గా వచ్చిన తర్వాత then అప్పుడు మిగతా వాళ్ళందరూ అప్పుడు వచ్చి వాళ్ళు అడుగుతూ ఉంటారు.
హ్మ్.
నేను ఫైనాన్షియల్లీ చాలా డౌన్‌లో ఉన్నప్పుడు ఎవరు నా దగ్గర రాలేదు. అంటే నేను ఒంటరి అనేది యాక్సెప్ట్ చేసుకున్నాను కాబట్టి నాకు ఒంటరితనం రాలేదు.
హ్మ్.
వన్స్ నేను స్ట్రాంగ్ అయ్యి ఫైనాన్షియల్లీ, మెంటల్లీ, సోషల్లీ అన్నీ స్ట్రాంగ్ అయ్యి అయిన తర్వాత అప్పుడు నాకు స్పేస్ కావాలంటే దొరకట్లేదు.
హ్మ్.
ఫోను చేస్తానే ఉంటారు. మెసేజ్‌లు పెడుతూనే ఉంటారు. ఎవరో ఒకరు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. మాట్లాడుతూనే ఉంటారు. స్టిల్ నేను ఒంటరి అనే విషయాన్ని నేను అది మర్చిపోకూడదు. వీళ్ళందరూ నా స్నేహితులు, వీళ్ళందరూ నా శ్రేయోభిలాషులని నమ్మాననుకోండి, మళ్ళీ నేను డౌన్ అయిపోగానే మళ్ళీ ఎవరికి వాళ్ళు ఎళ్ళిపోతారు. ఎవరికైనా అంతే అవుతది. ఏ వ్యక్తికైనా అంతే అవుతుంది. రైట్?
హ్మ్.
చెరువు నిండగానే కప్పలు కుప్పలు తెప్పలుగా వచ్చునని చిన్నప్పుడు చదువుకున్నాం.
హ్మ్.
చెరువు ఎండిపోతే మళ్ళీ ఎక్కడికక్కడికి వెళ్ళిపోతాయి.
అవును.
అలా ఆ విషయాన్ని మనం అర్థం చేసుకొని, మానవ ఆహ్, నైజాన్ని, సమాజం యొక్క నైజాన్ని అర్థం చేసుకొని, మనం ఒంటరి అనేది గనక యాక్సెప్ట్ చేసినట్లయితే, then అప్పుడు ఆ ఒంటరితనం నుంచి బయటపడగలుగుతాం. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పిందేంటంటే, వాళ్ళు ఈ ఒంటరితనం నుంచి బయటపడటానికి స్పిరిచ్యువల్ లీడర్స్ కానీ, లేకపోతే ట్రెడిషనల్ సైకాలజిస్ట్‌లు కానీ, వీళ్ళు కొన్ని టిప్స్, టెక్నిక్స్, మెథడ్స్ చెప్తున్న దాంట్లో మౌనంగా ఉండటము, సోషల్ మీడియాకు దూరంగా ఉండటము, ఇవన్నీ కొంత హెల్ప్ అవుతాయి అని.
హ్మ్.
సోషల్ మీడియాలో ఉన్నా సరే, సోషల్ మీడియాలో ఉన్నా, లేకపోయినా, మౌనంగా ఉన్నా, లేకపోయినా మ్యాటర్ కాదు. మన ఎక్స్‌పెక్టేషన్ మ్యాటర్. ఆమెకి హ్మ్. ఫోన్ ఆఫ్ చేసి పెట్టుండొచ్చు. మౌనంగా ఉండొచ్చు. కానీ మాట్లాడాలనే కోరిక అది మనల్ని ఒంటరితనానికి తీసుకెళ్తుంది.
హ్మ్. ఓకే.
ఎందుకు మౌనంగా ఉండాల్సొస్తుంది? మాట్లాడేస్తున్నాను నేను.
హ్మ్.
రైట్?
హ్మ్.
మాట్లాడేయటం వల్ల ఇబ్బందవుతుంది. నాతో ఎవరు మాట్లాడట్లేదు. లేదంటే నాతో ఎవరు స్పెండ్ చేయట్లేదన్నప్పుడు మౌనంగా ఉండాల్సి. ధైర్యం ఎవరికి కావాలి? భయపడిన వాళ్ళకి కావాలి. భయమే లేని వాడికి ధైర్యంతో పని లేదు. కాబట్టి ఈ టిప్స్, టెక్నిక్స్ కొంతవరకు పనిచేస్తే తప్ప పూర్తిగా బయటికి తీసుకురాలేము. ఆవిడేదో ట్రై చేసి ఉంటది. ఆవిడ అనుభవాన్ని దాంట్లో చెప్పుంటది.
హ్మ్.
ఈ మౌనంగా ఉండటము, సోషల్ మీడియాకు దూరంగా ఉండటం వల్ల ఒంటరితనం నుంచి బయటపడతాము అనేది అపోహ మాత్రమే. ఒక రెండు, మూడు రోజులు అలా ఉండొచ్చు. వారం రోజులు ఉండొచ్చు. లేకపోతే రెండు వారాలు ఉండొచ్చు. తర్వాత మళ్ళీ అదే స్థితికి వెళ్ళిపోయే అవకాశం ఉంది.
Okay sir. Thank you sir. చూసారు కదండీ! మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. నమస్తే.